మన శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, అనంత రూపాలధారుడు. ఈ విశ్వంలో శివుడు 64 రూపాలలో అవతరించాడని వేదాలు చెబుతున్నాయి. కాని ప్రతి అవతారం వెనుక ఉన్న రహస్యం వింటే మీకు గూస్బంప్స్ వస్తాయి. వీడియో చివర్లో సబ్స్క్రైబ్ చేయక తప్పదు. పురాణాల ప్రకారం శివుడు కేవలం కైలాసంలో కూర్చున్నవాడు కాదు. సృష్టి, స్థితి, లయం అన్నీ ఆయనే. బ్రహ్ముడికి అహంకారం తగ్గించటానికి ఒక అవతారం, విష్ణువుకి జ్ఞానం అందించటానికి మరో అవతారం, ఇలా 64 అవతారాలు ఉద్భవించాయి. అతని రుద్రరూపం ప్రపంచాన్ని కంపింపచేసింది. నాటరాజరూపం సృష్టి, స్థితి, నాట్యం చెబుతుంది. భైరవరూపం పాపాలను నాశనం చేస్తుంది. ప్రతి అవతారం వెనుక ఒక దివ్యశక్తి ఉంది. మనకు తెలియని ఆధ్యాత్మిక రహస్యం ఉంది. 64వ అవతారం సంకర స్వరూపం. ఈ రూపంలో శివుడు జగత్తుకు ఒక సందేశమిచ్చాడు. నీలోనే నేను ఉన్నాను, నువ్వు తెలుసుకుంటే నువ్వే శివుడవుతావు. అదే మోక్షానికి మార్గం, అదే ఆత్మజ్ఞానం. ఇవి కేవలం కథలు కాదు, విశ్వరహస్యాలు. శివుడి ప్రతి అవతారం మనలోని ఒక ఆత్మస్థితిని సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మర్మాలు తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్. మీకోసం ప్రతివారం కొత్త రహస్యాలను తీసుకువస్తాము.